కుంభమేళాలో ఆల్రెడీ లాస్ట్ మంత్ తొక్కిసలాట జరిగింది త్రివేణి సంగమం దగ్గర ప్రయాగరాజులో.
హ్మ్.
అక్కడ దాదాపు ముప్పై మంది చనిపోయి మూడు వందల మంది పైన గాయపడ్డారు. అది మనం చూసాము. పెద్ద ఎత్తున తొక్కిసలాట, దాదాపు రెండు వేల మంది పైన ఆ platform fourteen and thirteen and twelve ఈ మూడు ప్లాట్ఫామ్స్లో విపరీతంగా విజువల్స్ చూస్తూ ఉంటే భయం వేస్తుంది, అంత భయంకరంగా ఉన్నారు. సో అక్కడ ఏమైందంటే రాత్రి ఆల్రెడీ స్వతంత్ర సేనాని ఎక్స్ప్రెస్, భువనేశ్వర్ ఎక్స్ప్రెస్ ఈ రెండు కూడా రాబోతున్నాయి. దానికోసం ప్లాట్ఫామ్ నెంబర్ ఫోర్టీన్, ట్వెల్వ్, థర్టీన్లలో జనం కిక్కిరిస్తున్నారు. ఈ లోపల ఫోర్టీన్లో ప్రయాగరాజ్ ఎక్స్ప్రెస్ వచ్చింది. దాంతో ఒక్కసారిగా తొక్కిసలాట జరిగింది ఎక్కేటప్పుడు. అట్లాగే ప్లాట్ఫామ్ నెంబర్ వన్ దగ్గర కూడా, ఎస్కలేటర్ దగ్గర కూడా బీభత్సంగా తొక్కిసలాట జరిగింది. సో ఈ తొక్కిసలాటలో ప్రధానంగా ఇప్పటివరకు అందుతున్న సమాచారం బట్టి ఇరవై మంది చనిపోయినారని, అరవై మంది గాయపడ్డారని చెప్తున్నారు. వీళ్ళల్లో ఎక్కువ మంది అంటే పద్నాలుగు మంది వరకు స్త్రీలు, నలుగురు పిల్లలు ఉన్నారు. మిగతా లోకనాయక్ జయప్రకాష్ నారాయణ హాస్పిటల్, రామ్ మనోహర్ లోహియా హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఆల్రెడీ దీనికి మోడీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశాడు, అమిత్ షా మాట్లాడాడు, తర్వాత అశ్విని వైష్ణవ్ రైల్వే శాఖ మంత్రి ఆయన మాట్లాడారు, Delhi lieutenant governor Saxena, Congress party నుంచి ఖర్గే, రాహుల్ వీళ్ళందరూ కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆల్రెడీ గతంలో కూడా ప్రయాగ్రాజ్లో ఎప్పటి నుంచో ఎయిటీన్ ట్వంటీ నుంచే ఇవి జరుగుతున్నాయి. ఎయిటీన్ ట్వంటీలోనే నాలుగు వందల ఎనభై ఐదు మంది తొక్కిసలాట్లో చనిపోయారు. ఆ తర్వాత ఎయిటీన్ ఫార్టీలో చనిపోయారు, నైన్టీన్ నాట్ సిక్స్లో చనిపోయారు, మళ్ళీ పెద్ద ఎత్తున చనిపోయింది నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎనిమిది వందల మంది చనిపోయారు, దాదాపు రెండు వేల మంది గాయపడ్డారు. దాంట్లో వెయ్యి మంది చనిపోయారని కూడా కొన్ని పత్రికలు రాశాయి. కానీ గవర్నమెంట్ అప్పుడు కూడా మూడు వందల పదహారు మంది చనిపోయినట్టుగా అఫీషియల్గా డిక్లేర్ చేసింది. ఏదేమైనా వందల మంది అయితే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో చనిపోయారు, తర్వాత నైన్టీన్ ఎయిటీ సిక్స్లో చనిపోయారు, మళ్ళీ టూ థౌజండ్ త్రీలో కూడా నాసిక్లో ముప్పై తొమ్మిది మంది చనిపోయారు, టూ థౌజండ్ టెన్లో ఏడు మంది చనిపోయారు, టూ థౌజండ్ థర్టీన్లో హరిద్వార్లో నలభై మంది చనిపోయారు. సో వరుసగా ఎప్పుడు కుంభమేళాలు జరిగినా, కుంభమేళాలు అనేవి మామూలుగా మనకి ఒక టైం పీరియడ్ ఉంటుంది. జనరల్గా కుంభమేళా అనేది నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది, అర్ధ కుంభమేళా అనేది ఆరు సంవత్సరాలకు ఒకసారి.
హ్మ్.
ఆ ప్రచారం ఏ స్థాయిలో ఉందంటే ఎప్పుడు కూడా ఇలాంటి వాటికి పోని వాళ్ళు కూడా వెళ్దాము అన్న ఒక టెంప్టేషన్ని క్రియేట్ చేశారు. ఓకే, బాగానే ఉంది, తప్పేం లేదు క్రియేట్ చేయడంలో. కానీ ఎస్టిమేట్ వేసి ఎన్ని కోట్ల మంది, మామూలుగా అయితే ఎస్టిమేషన్ నలభై కోట్లు వస్తారని ఎస్టిమేషన్ వేసి దానికి తగిన ఏర్పాట్లు చేస్తామని గవర్నమెంట్ చెప్తుంది. కానీ నలభై కోట్ల కంటే ఎక్కువ మంది ఆల్రెడీ నా యాభై కోట్లు వచ్చేసారు. ఇంకా ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు ఉంది, మొత్తం నలభై ఐదు రోజులు. సో ఇది రాను రాను పెరుగుతూనే ఉంది. దీనికి ప్రధాన కారణాలు ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళంతా దాన్ని పరిశీలించిన వాళ్ళు అనలైజ్ చేస్తున్నది అంటే, ఒకటి పబ్లిక్ సేఫ్టీకి సంబంధించిన మెజర్స్ తీసుకోవడంలో ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ ఫెయిల్ అయిందని. ఇది వచ్చి ప్రధానంగా నాలుగు ఏరియాలో జరుగుతుంది. హరిద్వారు, ప్రయాగరాజు, నాసిక్, త్రయంబక్ అండ్ ఉజ్జయిన్, ఈ నాలుగు ఏరియాల్లో జరుగుతుంది అన్నమాట. ఈ నాలుగు ఏరియాల్లో ప్రయాగరాజులో ఎక్కువ వెళ్తున్నారు. త్రివేణి సంగమం అక్కడ ఉంది కాబట్టి అక్కడికి ఎక్కువ జనం వస్తున్నారు. అక్కడ ఏర్పాట్లు సరిగా లేవు అనేది number one.
Okay.
Number two, crowd control, crowd మేనేజ్మెంట్కి సంబంధించిన ఎంతో టెక్నాలజీ, ఎంతో మెథడ్స్ డెవలప్ అయినా దాన్ని అమలు చేయడంలో ఫెయిల్యూర్ అవుతున్నారు అనేది నెంబర్ టూ. నెంబర్ త్రీ, వివిఐపీల ఒత్తిడి. వివిఐపీలు కోసం ప్రత్యేకంగా జనాల్ని ఆపడం, ఇది మనకు అనేక చోట్ల, తిరుమలలో కూడా ఆ మధ్య జరిగింది ఇదే ప్రాబ్లం. వివిఐపీల కోసం మిగతా వాళ్ళని మామూలు క్యూలలో పంపించడం వల్ల వాళ్ళకి వెయిటింగ్ పీరియడ్ పెరిగిపోతూ ఉంటుంది.
ఓకే.
సో ఆ మధ్య గతంలో చంద్రబాబు ఉన్నప్పుడు కూడా కృష్ణ పుష్కరాలప్పుడు చనిపోవడానికి కారణం చంద్రబాబు వాళ్ళు వెళ్ళడం, దానికి తగిన ఏర్పాటు లేకపోవడం. సో ఈ వివిఐపి కల్చర్ వల్ల కూడా ఇది నెహ్రూ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో కూడా విఐపి వివిఐపీల కల్చర్ మీద నెహ్రూనే మాట్లాడాడు, వివిఐపీలు చేయకూడదు దీనివల్ల జరిగిందని. పోలీస్ అండ్ ఫ్యామిలీ వెళ్ళినప్పుడు వాళ్ళ కారు కూడా యాక్సిడెంట్ అయింది. అలాగే చాలా వెహికల్స్ యాక్సిడెంట్లకు కారణం ఏంటంటే వందల సారీ లక్షల కార్లు, లక్షల వెహికల్స్ వెళ్ళిపోతున్నాయి. మొన్న ఇప్పుడు మూడు వందల కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ అంట, చరిత్రలో ఎప్పుడూ లేదు, లాంగెస్ట్ ట్రాఫిక్ జామ్ అనమాట. సో ఈ స్థాయి ఉన్నప్పుడు ఏమవుతుందంటే దానికి తగిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా ఇంత పెద్ద కార్యక్రమాన్ని అడ్వర్టైజ్ చేసి దా అందరినీ పిలవడం అనేది రాంగ్. మామూలుగా సైలెంట్గా చేస్తుంటే ఎంతమంది పోతే అంతమంది పోయి ఉండేవాళ్ళు. కానీ మామూలుగా రెండు వేలు మూడు వేలు ఉండేది, ఇవాళ యాభై వేల వరకు ఫ్లైట్ ఛార్జెస్ పెట్టేస్తున్నారు. అంటే ఒక రకంగా భక్తుల్ని దోపిడీ చేసుకోవడం అనేది ప్రధానంగా అనిపిస్తుంది. దానివల్ల కూడా ఒత్తిడి కొన్ని రోజుల్లో ఒత్తిడి పెరుగుతుంది. అట్లాగే బ్యారికేడ్స్ బ్యారికేడ్స్ సరిగా లేకపోవడం వల్ల బ్యారికేడ్స్ని తోసేసి జనం పరిగెత్తడం, బ్యారికేడ్స్ ఎక్కేయడం, ఇట్లాంటివి జరుగుతున్నాయి. బ్యారికేడ్స్ని స్ట్రాంగ్గా చేయలేదు అనేది నెక్స్ట్. నెక్స్ట్ ఏంటంటే ఈ ఘాట్స్కి క్లోజ్డ్ రూట్స్ ఉండడం. కొన్ని ఘాట్స్లోనే ఇప్పుడు విచిత్రం ఏంటంటే నది ఉంది, నది ఎప్పుడూ అదే నీళ్ళే, ప్రత్యేక అమావాస్య రోజేమి నీళ్లు మారవు. ఇవి చేయడం వల్ల ఏమవుతుందంటే అందరికీ అదే రోజు పోటా పోటీ, అదే రోజు చేయాలి స్నానం అనే ఒక ఇది వచ్చేసింది. ఒక క్రేజ్ అనేది జనాల్లో క్రియేట్ అయింది. దానికి తగినట్టుగా ఎక్కువ ఘాట్స్ అని ఏర్పాటు చేయకపోవడం, దాంట్లో క్లోజ్డ్ రూట్స్ ఉండడం, దీనివల్ల కూడా జరుగుతుంది. ఖచ్చితంగా ఇది ప్రభుత్వాల వైఫల్యం. ఎందుకంటే నేను చెప్పినట్టుగా ఎయిటీన్ ట్వంటీ నుంచి కుంభమేళాల్లో మనకు తెలిసిన చరిత్ర, అక్కడి నుంచి కుంభమేళాల్లో తొక్కిసలాట జరుగుతూనే ఉన్నాయి. రైల్వే స్టేషన్లో మనకి ఇక్కడ ఒక్కొక్కసారి సికింద్రాబాద్కి ఎప్పుడన్నా పోతే నాకే భయం వేస్తుంటుంది, ఈ క్రౌడ్లు ఏమన్నా జరగచ్చేమో అని. అంత క్రౌడ్లు మామూలుగానే ఉంటున్నాయి స్టేషన్లలో. ఎందుకంటే తగినన్ని రైళ్ళు ఆ రైల్వే స్టేషన్లు ఎక్స్టెండ్ చేయడాలు అవి లేవు. ఇప్పుడు ఏదో చేస్తున్నట్టున్నారు, స్టార్ట్ చేశారు. దీనివల్ల కూడా ఒత్తిడి ఎక్కువ ఉంటుందన్నమాట. సో దీనికి తగిన దీన్ని నివారించడం అయిపోయినాక ఇప్పుడు ఏవో చెబుతున్నారు, కానీ నివారణ కంటే కూడా అసలు ముందుగా ప్రివెంట్ చేయడం ఎలాగా, అసలు రాకుండా చూసుకోవడం ఎలాగా అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది.
Okay sir, thank you so much.